హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ ఉత్తరప్రదేశ్ వారణాసిలో ఉన్న జ్ఞానవాపీలో మసీదు ఉన్న ప్రాంతంలో హిందూ ఆలయం ఉండేదని హిందూ సంస్థలు చేస్తున్న బాధనలకు బలం చేకూర్చేలా ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా ఏఎస్ఐ నివేదిక వెలుగులోకి వచ్చింది ప్రస్తుతం మసీదు ఉన్న ప్రాంతంలో గతంలో భారీ హిందూ ఆలయం ఉందని వెల్లడైంది జ్ఞానవాపిలో హిందూ ఆలయాన్ని కూల్చి అక్కడ మసీదు నిర్మించినట్లు గుర్తించారు పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎన్ వరకు చూడండి ఈ క్రమంలోనే ఆ ప్రాంతంలో హిందూ ఆలయానికి సంబంధించిన అనేక ఆనవాళ్లు వెలుగు చూసినట్లు తాజాగా వెల్లడింది జ్ఞానవాపిలో సర్వే నిర్వహించిన ఏఎస్ఐ ఈ మేరకు నివేదికను విడుదల చేసింది కోర్టు ఆదేశాలతో సర్వే కాపీలను ఈ కేసులోని ఇరుపక్షాలకు ఏఎస్ఐ అధికారులు అందించారు దీంతో హిందూ సంస్థల తరఫున ఈ కేసులో వాదనలు జరుపుతున్న లాయర్ విష్ణు శంకర్ జైన్ ఏఎస్ఐ నివేదికలోని విషయాలను మీడియాకు వివరించారు తీదు నిర్మించడానికి ముందు ఆ ప్రాంతంలో పెద్ద హిందూ దేవాలయం ఉందని ఏఎస్ఐ నివేదికను సూచిస్తోందని విష్ణు శంకర్ జైన్ తెలిపారు ఆ మసీదును కట్టడానికి హిందూ ఆలయాన్ని ధ్వంసం చేసినట్లుగా చెప్పారు ఈ క్రమంలోనే ఏఎస్ఐ సర్వే నివేదికలోని అంశాలను మీడియాకు వివరించారు మసీదు లోపల కనుగొన్న వస్తువులన్నీ డాక్యుమెంట్ చేశారని నిర్మాణానికి ఎలాంటి నష్టం జరగలేదని తెలిపారు గతంలో పడగొట్టిన ఆలయానికి సంబంధించిన స్తంభాలను ప్రస్తుతం ఉన్న నిర్మాణంలో ఉపయోగించినట్లు ఏఎస్ఐ సర్వేలో స్పష్టంగా తేలిందని పేర్కొన్నారు జ్ఞానవాపిలో ఉన్న స్తంభాలను క్రమ పద్ధతిలో అధ్యయనం చేసి ముందుగా ఉన్న ఆలయ నిర్మాణ భాగాలను కొత్త నిర్మాణంలో ఉపయోగించారని గుర్తించినట్లు నివేదిక చెబుతోందని విష్ణు శంకర్ జైన్ తెలిపారు గతంలో ఉన్న ఆలయ గర్భగుడిని ప్రస్తుతం మసీదు హాల్గా ఉపయోగిస్తున్నారని ఆ ఆలయానికి మధ్యలో పెద్ద గది ఉందని చెప్పారు పూర్వపు ఆలయంలో చెక్కి ఉన్న శిల్పాలను ఆ తర్వాత మసీదు నిర్మించేందుకు వాటిని ధ్వంసం చేశారని పేర్కొన్నారు ప్రస్తుతం ఉన్న మసీదులో గత నిర్మాణానికి సంబంధించిన ముప్పై నాలుగు శాసనాలు ఉపయోగించారని వెల్లడైందని దీని ద్వారా మసీదును కట్టేందుకు ఆలయాన్ని ధ్వంసం చేసినట్లుగా అర్థమవుతోందని తెలిపారు ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ను సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ మరిన్ని అప్డేట్స్ కోసం మా ని సబ్స్క్రైబ్ చే